హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే నెల్లూరు బ్యారేజ్ గురించి చూపించాలనుకుంటున్నాను. ఇది రంగనాయకుల స్వామి, నెల్లూరులో రంగనాథ స్వామి టెంపుల్ ఫేమస్ అండి. రంగనాథ స్వామి టెంపుల్కి దగ్గరగా పెన్నా నదిలో నిర్మించిన నెల్లూరు బ్యారేజ్ అండి. చాలా పెద్దది. ఒకప్పుడు ఇక్కడ ఆనకట్ట ఉండేది, చిన్నది ఆనకట్ట ఉండేది. బ్రిటిష్ కాలం నాడు, అంటే దాదాపు 150 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన చిన్న ఆనకట్ట ఒకటి ఉండేది. అది కాలక్రమేణా నాశనం అయిపోయి డ్యామేజ్ అయిపోవడం వల్ల, వాటర్ నిలువ లేకపోవడం వల్ల ఎన్నో ఊర్లు పైన, అంటే పెన్నా నది పైన వర్షాలు పడినప్పుడు ఇక్కడ చిన్న లోతట్టు ప్రాంతాల్లో ఊర్లన్నీ మునిగిపోతూ ఉండేవి. ఇప్పుడైతే చక్కగా వాటర్ స్టాక్ చేసుకొని పంట పొలాలకి సాగునీరు అందించడానికి వీలుగా చక్కగా బ్యారేజ్ అయితే ఏర్పాటు చేశారు. ఇది దాదాపు 3 ఇయర్స్, ఈ నిర్మాణం అయితే 3 ఇయర్స్ జరిగింది. ఈ బ్యారేజ్ నిర్మాణము దాదాపు 57 స్తంభాలు ఉన్నాయండి బ్యారేజ్ కింద. అలాగే 54 ర్యాంపులు ఉన్నాయి. చాలా అందంగా డిజైన్ చేయబడిందండి, చాలా బాగుంది. అంటే వీటిల్లో ఫ్యాషను డిజైన్ అంటూ కాదు, మాకు కొత్తగా చాలా చక్కగా ఆహ్లాదంగా వ్యూ పాయింట్ కానీ మేము నిలబడి చూసుకోవడానికి మా ఊర్లో ఒక బ్యారేజ్ వచ్చిందంటే మాకు చాలా బాగుంది. నేను కృష్ణానది బ్యారేజ్ అయితే చూశాను, చాలా పెద్దది అది, చాలా పొడవు, చాలా పెద్దది అది. దాంతో పోల్చుకోవడం లేదు. పెన్నా నది మాకు ఎన్నో కష్టాలు పడితే ఏర్పడిన, చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడిన బ్యారేజ్ 3 ఇయర్స్ నిర్మాణం జరిగింది. ఇటు మాకు రాకపోకలు అటు పక్క షుగర్ ఫ్యాక్టరీ అవన్నీ ఉంటాయన్నమాట. రాకపోకలంతా ఒకప్పుడు నీళ్ళల్లోంచి వెళ్ళేవాళ్ళమి. మాకు బస్ వే కూడా ఉంది, అయినా కానీ ఇటు వెళ్ళడానికి ఇష్టపడేవాళ్ళం, వాటర్లో నుంచి వెళ్ళడానికి చాలా బాగుండేది. అయితే ఇప్పుడు మాకు ఇది బ్యారేజ్ కట్టడం వల్ల ఎదురుగా చూస్తున్నారు కదా, అది రంగనాథ స్వామి టెంపుల్ యొక్క గాలిగోపురము. ఇది చూడండి, వాటర్ ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ లోపల కొన్ని చెట్లు ఉన్నాయి వాటర్కి లోపల. ఇక్కడైతే వాటర్ అయితే ఎక్కువ స్టాక్ అయితే ఉంది. దీనివల్ల మాకేంటంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పంట పొలాలకి సాగునీరుగా ఏర్పడుతుంది. ఎక్కువ వాటర్ వచ్చినా స్టోర్ చేసుకోవచ్చు. ఒకప్పుడులాగా లోతట్టు ప్రాంతాలు మునిగిపోయి ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఇంకా రాదనుకుంటున్నాము. చాలా బాగుంది మాకు చక్కగా. ఇక్కడ ఈవినింగ్ అయితే చాలామంది ఇక్కడ వ్యూ పాయింట్ లాగా వచ్చి చూస్తూ బాగుంటారు. సో మీరు కూడా ఈ వీడియోని చివరి వరకు చూసి ఈ డ్యామ్ అంటే ఇది మాకు ఈ బ్యారేజీ ఎలా ఉంది ఏంటి అనేది మీరు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి.
అయితే ఇంకా కొన్ని విషయాలు మీకు దీని గురించి చెప్పలేదు. దాదాపు ఇది 50 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. అలాగే దీనికి అయిన ఖర్చు చెప్పలేదు కదా, 300 కోట్ల 20 లక్షల అమౌంట్తో అయితే ఇది ఒక్కటే కాదండి, సంగం దగ్గర ఒక బ్యారేజ్ నిర్మించారు. అలాగే ఇక్కడ నెల్లూరులో ఒక బ్యారేజ్ నిర్మించారు. రెండిటికి కలిపి 300 కోట్ల 20 లక్షలు అయిందని అప్పటి ప్రభుత్వం అయితే తీర్మానం చెప్పిందనమాట. ఇది దాదాపు 3 సంవత్సరాల అయితే నిర్మాణం అయితే జరిగింది, ఇందాక చెప్పాను కదా. ఇప్పుడైతే బ్యారేజ్ మీద వెళ్తూ ఇక్కడ పిల్లర్స్ అయితే ఉన్నాయి చూడండి, వాటి మీద నేమ్స్ కూడా అంటే నెంబర్స్ కూడా వేసున్నారు చక్కగా. ఇక్కడ వాటర్ అయితే చూడొచ్చు, చల్ల గాలి వస్తూ ఉంటుంది. ఈవినింగ్ అంటే 5 నుంచి చాలామంది ఈ బ్యారేజ్ మొత్తం నిండిపోతారనమాట. సరే, నేను నైట్ వ్యూ కూడా తీశాను, నైట్ వ్యూ ఉంది, అలాగే డే అయితే మొత్తం అంతా క్లియర్గా చూపించవచ్చని డే కూడా మళ్ళీ వచ్చానన్నమాట. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. Thank you so much.